ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ మీద బలమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. ఆపరేషన్ సింధూర్ ప్రభావం వల్ల పాకిస్తాన్ అతలాకుతలమవుతుంది. పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్లో 2 రోజుల పాటు పెట్రోల్ బంకులు మూతపడ్డాయి. వారు ఇంధన నిల్వలు చేసేందుకే పెట్రోల్ బంకులు మూసివేయడంతో పాక్ ప్రజలు పాక్ ప్రభుత్వం మీద తీవ్ర ఆగ్రహావేశాలను వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు పాకిస్తాన్లో ఏం జరుగుతోంది, ఆపరేషన్ సింధూర్ ప్రభావం పాక్ రాజధాని మీద ఎంత ఉంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ DVS గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆపరేషన్ సింధూర్ ప్రభావం పాకిస్తాన్ మీద బలంగా పడింది. పాకిస్తాన్ అతలాకుతలం అవుతుంది. ఇప్పటికే భయం గుప్పెట్లో బ్రతుకుతున్నటువంటి పాకిస్తాన్ ఇప్పుడు ఆర్థిక సంక్షోభంతో, ఆహార కొరతతో ఇబ్బందులను ఎదుర్కొంటుంది. దానికి తోడు ఇంధన కొరత కూడా ఇప్పుడు పాకిస్తానీ ప్రజలను తీవ్ర ఇబ్బందులకైతే గురి చేస్తుంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాక్ రాజధాని ఇస్లామాబాద్లో 2 రోజుల పాటు ఈ పెట్రోల్ బంకులను మూసివేయడం జరిగింది. దీని మీద అక్కడి ప్రజలు ప్రభుత్వం మీద ఆగ్రహావేశాలతో ఉన్నారు. అసలు ఏంటి సార్ ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ పరిస్థితి ఏంటంటే ఏం చెప్తారు?
అంటే ఇవాళ పాకిస్తాన్ స్వయంకృత అపరాధం, చేతులారా చేసుకున్నటువంటి పరిస్థితి. ఒకవైపేమో అక్కడ సరైనటువంటి ప్రభుత్వం లేకపోవడం, అస్థిరత్వం, మరోవైపు కనీసం మిలిటరీ రూల్ ఏది గతంలో జియావుల్ హక్ లాంటి పాలకుడు అక్కడ లేకపోవడం, ఇమ్రాన్ ఖాన్ని జైల్లో పెట్టడం.
సార్
ఇవాళ ఈ పరిస్థితి అక్కడి ప్రధాని shehbaz sharif చేతులారా చేసుకున్న పరిస్థితి అన్నమాట. అంటే అటు ప్రభుత్వ పాలన లేదు, ఇటు మిలిటరీ పర్యవేక్షణ లేదు. అంటే ఇవాళ ఏంటి, అటు రెండిందాల నష్టమైనటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ అటు ప్రపంచ దేశాల్లో సానుభూతి కొరవడింది. 28 ఏళ్లలో 28 సార్లు అప్పుకెళ్ళింది ఐఎంఎఫ్కి. ఐఎంఎఫ్కి అప్పు ఇవ్వద్దని భారత్ ఇవాళ బాయ్కాట్ చేసింది. పాకిస్తాన్కి మీరు ఇస్తున్నటువంటి అప్పు పూర్తిగా ఈ ఉగ్రవాద శిక్షణా శిబిరాలకు వాడుతోంది, ఉగ్ర దాడుల్ని ప్రేరేపిస్తోంది. అటు లష్కరే తోయిబా, ఈ జైషే మహమ్మద్ వీళ్ళని పెంచి పోషిస్తోంది. వాళ్ళకి ఆయుధ సంపత్తి సరఫరాకే మీ దగ్గర అప్పుకొస్తోంది తప్ప అక్కడ ప్రజల జీవన ప్రమాణాలు పెంచడానికి కాదని. నీకు గమ్మత్తు ఏంటంటే ముస్లిం దేశాలన్నీ కూడా ఇవాళ పాకిస్తాన్ని ఒంటరి చేశాయి. ఏది ఇప్పుడు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఇవాళ భారత్కి మద్దతుగా, మొత్తం యూరోపియన్ కంట్రీస్ అన్నీ ఇవాళ భారత్కి మద్దతుగా ఉన్న పరిస్థితుల్లో కేవలం ఆ టర్కీ, చైనా వాళ్ళ యొక్క ఆ ఉత్సాహం, వాళ్ళ యొక్క ప్రోత్సాహం, అది కూడా ఏంటి, వాళ్ళ వ్యాపారం కోసం ఆయుధాలు వీళ్ళకి అమ్ముకోవడం.
దాని దగ్గర కనీసం ఇవాళ 155 mm శతఘ్ని గుండ్లు కూడా లేవు. వాటిని కూడా అమ్ముకుంది పాకిస్తాన్ ఆ ఉక్రెయిన్ యుద్ధంలో. వాళ్ళకి అవి అమ్మిన పరిస్థితుల్లో ఇటు 121 mm రాకెట్స్ లేవు. అంటే భారత సైనిక శక్తి కన్నా నువ్వు 8 రెట్లు తక్కువ ఉన్నావు. భారత ఆర్థిక శక్తి కన్నా నువ్వు 12 రెట్లు తక్కువ ఉన్నావు. అంటే ఏ విధంగా నువ్వు మరి భారత్తో కయ్యానికి కాలు దువ్వావు? ఇప్పుడు అక్కడ సివిల్ వార్. అంటే నేడో రేపో ఇవాళ పాకిస్తాన్ పౌరులంతా తిరగబడతారా, రోడ్ల మీదకి వస్తారా? ఇప్పటికే అక్కడ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు, ర్యాలీలు జరుపుతున్నారు. మీరు అన్నారు పెట్రోల్ బంకులన్నీ కూడా ఇవాళ అక్కడ మూసేసిన పరిస్థితి. అంటే పెట్రోల్ బంకులు మూసేశారంటే ఇంకా నీకు ఆక్సిజన్ కట్, ఏది ఇంకా నీకు అసలు ట్రాన్స్పోర్ట్ కొలాప్స్.
అవును,
రవాణా ఎప్పుడైతే కొలాప్స్ అయిందో నీకు ఇక్కడ సరుకులు అక్కడికి రవాణా అయ్యే పరిస్థితి లేదు.
లేదు.
ఆహార ధాన్యాల సరఫరా ఎలా నువ్వు ఆదుకోగలవు? వాళ్ళ ప్రజలను ఆకలి కేకలు తప్పదా? సేమ్ సిట్యుయేషన్ నీకేం గుర్తొస్తుంది? 3 ఏళ్ల క్రితం శ్రీలంక గుర్తురాట్ల, రాజపక్సే, ప్రేమదాస రాజపక్షే అక్కడ ఏది పోరాట యోధుడు, అటు తమిళ ఈలంతో కానీ అటు LTTEతో కానీ అంత పోరాటాలు చేసి అక్కడ ఉన్నటువంటి ఆ శక్తులన్నింటినీ కూడా అణిచేసిన వాడు చివరికి ఏమైంది? రాజపక్సే అసలు సివిల్ వార్ అక్కడ క్రియేట్ అయ్యి ప్రజలంతా తిరగబడ్డారు. ఆర్థిక సంక్షోభం, ఏది కనీసం తినడానికి రొట్టె కూడా దొరకని పరిస్థితుల్లో వెంటనే పడ్డారు. ఎంపీలని వెంటబడి తరిమారు, ఎంపీల ఇళ్ళు కాలబెట్టారు, పార్లమెంటు మీద పడ్డారు. అసలు ఇప్పటికీ నీకు ఆ వీడియోలు చూస్తుంటే కనపడుతుంటాయి, ఏది మొత్తం శ్రీలంక పౌరులంతా రాజపక్సే భవనంలోకి వచ్చేసి అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర ఆ మొత్తం తినడం, ఈదడం.
స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టడం.
రాజపక్సే ఏం చేశాడు? పారిపోయాడు. స్పెషల్ జెట్లో భార్య పిల్లల్ని తీసుకున్నప్పుడు ఎక్కడికి మాల్దీవ్స్కి వెళ్ళిపోయి అక్కడి నుంచి జంప్. ఇది ఎప్పుడు స్టోరీ? 3 ఏళ్ల క్రితం. ఇవాళ ప్రపంచం కళ్ళ ముందు కనపడుతోంది ఒక ఏది ఒక నిరంకుశ పాలకుడికి పట్టిన దుర్గతి. ప్రజల్ని పట్టించుకోకపోతే ఏం జరుగుద్ది? దేశాన్ని నిర్లక్ష్యం చేస్తే ఏం జరుగుద్ది? తాజాగా మొన్న చూసాం 1 year back, ఎవరు? బంగ్లాదేశ్. ఏం జరిగింది బంగ్లాదేశ్లో? అరే షేక్ హసీనా, ఎవరామె? బంగబంధు కూతురు. ఆయన బంగబంధు అంటారు.
సార్.
ఎవరిని? ముజిబుర్ రెహమాన్, ఆ దేశపు మొదటి ప్రధానమంత్రి. పాకిస్తాన్ నుంచి స్వేచ్ఛ పొందిన తర్వాత ఆ రోజు ముజిబుర్ రెహమాన్నే ప్రధాని చేశారు. ఏది? ఇందిరాగాంధీ. 20 ఏళ్ళు ఈమె ప్రధానిగా పనిచేసింది.
సార్.
అసలు ఆమె ఒక పెద్ద రికార్డు. ఎవరు? షేక్ హసీనా, బంగ్లాదేశ్. అంటే నువ్వు దగ్గర దగ్గర అసలు వరల్డ్ 100 మోస్ట్ పవర్ఫుల్ పర్సన్స్లో ఆమె ఒకళ్ళు. అలాంటి హసీనా ఇప్పుడు ఎక్కడున్నారు?
తిరుగుబాటు మొత్తం అక్కడ ప్రజల తిరుగుబాటు, అక్కడ సైనికుల తిరుగుబాటు, విద్యార్థులు తిరగబడ్డారు. విద్యార్థి ఉద్యమానికి ప్రధాని పారిపోయిన పరిస్థితి. అక్కడ అధ్యక్షురాలు ఇండియాలో తలదాచుకుని తర్వాత వెళ్ళిపోయారు. ఇక్కడ బ్రిటన్, ఇప్పుడు ఎక్కడున్నారు అంటే ఇదే పరిస్థితి రేపు పాకిస్తాన్లోనా? ఈ యుద్ధం మరింత కాలం కనుక కొనసాగితే పాకిస్తాన్లో సివిల్ వార్ తప్పదా? రోడ్ల మీదకి వచ్చి తరుముతారా? అక్కడ ఎంపీలు ఇప్పటికే గోల్ చేస్తున్నారు.
అవును.
ఏమని, నిన్న ఒక ఎంపీ దేవుడే కాపాడాలన్నాడు, ఇవాళ ఒక ఎంపీ అసలు ఈడో పిరికాడు అన్నాడు ఈ ప్రధానమంత్రి షహబాజ్. అసలు నువ్వు మోడీ పేరు ఎత్తాలంటే భయపడేవాడి, నువ్వు ప్రధానిగా ఉండదగిన వాడివా? ఇమ్రాన్ ఖాన్ని జైల్లో పెట్టారు. ఇప్పుడు జైల్లో పెట్టిన ఇమ్రాన్ ఖాన్ని విడుదల చేయమని అక్కడ రోడ్ల మీద ర్యాలీలు, ప్రజలు విడుదల చేస్తారా? ఒకవైపు భారతదేశం రణమా శరణమా అంటోంది, మరణమా శరణమా అని సవాల్ చేస్తున్నాడు నరేంద్ర మోడీ. మీరు అన్నారు ఆపరేషన్ సింధూర్, ముందుగా వాళ్ళిద్దరినీ అప్పచెప్పండి బేషరతుగా. పాకిస్తాన్ ఇప్పటికైనా ముందుకొచ్చి ఎవరు ఆ మసూద్ అజర్ను కానీ లేకపోతే ఆ సయీద్ను కానీ, ఆ రెండు ఉగ్రవాద సంస్థలు జైషే మహమ్మద్ లేకపోతే లష్కరే తోయిబా చీఫ్లను కనుక అప్పచెప్పి, ఇప్పటికైనా మేము ఉగ్రవాదానికి మేము ఎటువంటి ఊతం ఇవ్వము, మా దగ్గర ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలను మేమే నాశనం చేస్తాం, మా మదర్సాలలో ఉగ్రవాదులకు ఆశ్రయం ఇవ్వమని కనుక వాళ్ళ పాకిస్తాన్ ముందుకు వస్తే, అదే చెప్పాడు ఏది అమెరికా అధ్యక్షుడు ఇప్పుడు ఫోన్ కూడా చేశాడు ట్రంప్ లేటెస్ట్గా మాట్లాడాడు అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రధాని షహబాజ్తో, తక్షణమే మీరు కాల్పుల విరమణ పాటించండి, సంధి చేసుకోండి, భారత్తో సయోధ్యకి ప్రయత్నించండి అని వాళ్ళ అమెరికా వాళ్ళ ఆజ్ఞ.
లష్కరే తోయిబా. సరే.
పాటిస్తారా? లేదు యుద్ధాన్ని కొనసాగిస్తారా? మరో 2.5 లక్షల కోట్ల అప్పుల్లో ఆ దేశాన్ని ముంచుతాడా? రాబోయే సివిల్ వార్ను మాత్రం పాకిస్తాన్ ఎదుర్కోలేదు. భారత్ యుద్ధంలో మీరేమన్నా బతుకు జీవుడా అని బయట పడచ్చేమో కానీ భారత్ కరుణిస్తే ఇవాళ మీ సైన్యం మీ పౌరులు జరిపే అంతర్యుద్ధంలో పాకిస్తాన్ ఇవాళ నేల కరవక తప్పదు.
Okay okay sir, thank you so much.